రాష్ట్రంలో మత వైషమ్యాలు, ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరుగుతున్నాయని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు మండిపడ్డారు. ఈ సందర్భంగా కాకినాడలో జరిగిన సీపీఐ జిల్లా కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు, జిల్లా నాయకులు బోడకొండ, తోకల ప్రసాదులు పాల్గొని మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం అణగారిన వర్గాల హక్కులను కాపాడాల్సిన బాధ్యతను విస్మరించి కార్పొరేట్ వర్గాలకు ప్రాధాన్యమిస్తోందని వారు విమర్శించారు. బీసీలకు హామీ ఇచ్చిన రిజర్వేషన్లు, ఉద్యోగాలు, విద్యలో ప్రోత్సాహం అన్ని మాటలకే పరిమితమయ్యాయని ఆరోపించారు. మత విద్వేషాలు, కుల వివక్ష, హింస భయానక స్థాయికి చేరాయని తెలిపారు. జనగణనలో కులగణన చేపట్టాలని, బీసీలకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరిగే సీపీఐ వందేళ్ల సభను విజయవంతం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని మధు పిలుపునిచ్చారు. సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం అనే నినాదంతో నవంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పప్పు ఆదినారాయణ, ఏ భవానీ, బొబ్బిలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీకైనా చాలా కీలకం. అందుకని ఆ కార్యక్రమంలో ఎక్కడ దేశంలో కులం, మతం అనే పేరుతో ప్రజలను రెండుగా విభజించి అభివృద్ధి అనే నాటకం చెప్పి ఈరోజు ప్రజలని మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నాడు. ఉదాహరణకి ఈ దేశంలో ఉన్న సహజ వనరులు అంటే ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఉన్న సహజ వనరులను అంబానీ, అదానీ వంటి వ్యక్తులకి దాసోహం చేశాడు. ఆ సహజ వనరులను దోసుకోవడానికి అభివృద్ధి అని అక్కడ పెట్టి అక్కడ మావోయిస్టులు అడుగుతారనే క్వశ్చన్తో ప్రశ్నిస్తారనే పేరుతో కగార్ అనే ఆపరేషన్ పెట్టి వాళ్ళని ఏరివేత ప్రారంభించాడు. ఈరోజు దేశంలో ప్రశ్నించే వారి మీద, మానవ హక్కులు అడిగే వారి మీద అక్రమంగా కై కేసులు పెట్టి జైలు కూడా ఘటనలు ఉన్నాయి. అందుకనే ఈ దేశంలో ప్రజాస్వామ్యం, లౌకిక ప్రజాస్వామ్యం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రత్వం ఇవన్నీ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ కనుమసితుల్లో ఉండి ఈరోజు వాళ్ళు దీన్ని నడిపిస్తున్నారు. డిసెంబర్ ఇరవై ఆరుతో శతవార్షికాలు వంద ఏళ్ల పాటు ముగించుకుంటుంది. ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్ పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ ఏర్పడింది. అనేక ఉద్యమాలు చేసింది, ప్రజల్లో చిరస్థాయిగా మిగిలిపోయింది. ఆనాడు జగన్ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీల్ని స్థాపించి కొన్ని మెడికల్ కాలేజ్ సీట్లు కూడా వచ్చి దాన్ని చంద్రబాబు ప్రభుత్వం పీపీపీ అనే పేరుతో టోటల్గా ప్రైవేటు విధానాన్ని తీసుకురావాలని చూస్తున్నాయి. ఇది దీనివల్ల రిజర్వేషనే కాదు, సామాజిక న్యాయంగా కూడా ఇబ్బంది కలుగుతుంది. అందుకే దీని మీద విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభమైన బస్సు యాత్ర నేడు అనంతపురంలో బహిరంగ సభ కూడా జరుగుతుంది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాబోయే కాలంలో సిపిఐ, సిపిఎం మిగతా లెఫ్ట్ పార్టీలు కలుపుకుని పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేయాలని చూస్తున్నాం. అందుకనే మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాలకి సహకరించి రా రాబోయే కాలంలో పార్టీ ఉద్యమాన్ని మీరు అందరూ కూడా అండదండలు అందిస్తారని తెలియజేస్తున్నాం.